స్వర్గం, నరకం, పాపం, పుణ్యం అనే వాటిని చాలామంది విశ్వసిస్తూ ఉంటారు. పుణ్యం చేసిన వాళ్ళు మరణానంతరం స్వర్గంలో భగవంతుడికి సమీపంగా ఉంటారని, పాపం చేసిన వాళ్ళంతా నరకంలో శిక్షలు అనుభవిస్తారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇవన్నీ ఎవరు చూసి వచ్చారు, ఎవరు ఎవరితో చెప్పారని కొంతమంది కొట్టి పారేస్తూ ఉంటారు. ఇక పురాణాలను ప్రమాణంగా తీసుకునే వాళ్ళు పాపపుణ్యాలను విశ్వసిస్తూ ఉంటారు. నరకంలో అమలు చేసే శిక్షలలో ఒక్కొక్క దాన్ని గురించి తెలుసుకుంటూ పోతూ ఉంటే భగవంతుడా ఇకపై ఒక్క పాపం కూడా చెయ్యను అని గట్టిగా అరవాలనిపిస్తుంది. మరి చేసిన పాపాల మాటేమిటి అని ఆ సందేహం ఆ సమయంలోనే వస్తుంది. తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేసి ఉంటాం. ఏదో ఒక పుణ్యకార్యం చేసి పాపాల కూపం నుంచి బయటపడాలని అనుకోవటం సహజం. అలాంటి వారికి ఆ దేవుడు ఇచ్చిన అవకాశంగా పాప విమోచన ఏకాదశిని చెప్పుకోవచ్చు. చైత్ర బహుళ ఏకాదశినే papa vimochana ekadasi అని, సౌమ్య ekadasi అని పిలుస్తారు. ఈరోజు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించాలి. పూజా మందిరాన్ని అలంకరించి శ్రీ మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఉపవాస దీక్షను చేపట్టి వైష్ణవ దేవాలయాలను దర్శించుకోవాలి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ జాగరణ చేయాలి. ఈ విధంగా ekadasi వ్రతాన్ని ఆచరించటం వలన సమస్త పాపాలు పటాపంచలవుతాయని పురాణాలు చెప్తున్నాయి. పూర్వం ఓ మహర్షి కారణంగా శాపానికి గురైన మంజుఘోష అనే ఒక అప్సరస papa vimochana ekadashi వ్రతాన్ని ఆచరించి ఆ శాపం బారి నుంచి బయటపడిందని చెప్పబడుతోంది. ekadasi రోజు విష్ణు పూజ, ఉపవాసం, జాగరణ మొదలైన వాటితో చేస్తే పాపాలన్నీ తొలగిపోతాయని ధర్మ సింధులో చెప్పబడుతుంది. పాపాలను హరింపచేసే ekadasi కాబట్టి ఇది papa vimochana ekadashi అయ్యింది. స్త్రీలు ekadasi వ్రతాన్ని ఆచరిస్తే వైధవ్యం రాదని చెప్పబడుతుంది. స్త్రీలు తమ సౌభాగ్యాన్ని సమస్త సంపదలుగా భావిస్తూ ఉంటారు. పూజా మందిరమే అయినా సరే, దేవాలయమే అయినా సరే వాళ్ళు తమ సౌభాగ్యాన్ని గురించే దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటారు. తమ సౌభాగ్యాన్ని చల్లగా చూసుకోమనే వాళ్ళు సకల దేవతలను పూజిస్తూ ఉంటారు. అందుకు అవసరమైన నోములు, వ్రతాలు జరుపుతూ ఉంటారు. అలాంటి విశిష్టమైన వ్రతాలలో ఒకటిగా ఈ సౌమ్య ekadasi కనిపిస్తుంది. ఈ రోజున దంపతులైన భార్యాభర్తలు ఇద్దరూ కూడా లక్ష్మీనారాయణులను ఆరాధించాలని శాస్త్రం చెప్తుంది. ఈ రోజున ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలను ధరించి లక్ష్మీనారాయణులను పూజిస్తే నిండు నూరేళ్లు దంపతులు ఇద్దరూ కూడా సంతోషంగా జీవిస్తారు. వారి మధ్య ఉండే సమస్యలన్నీ కూడా ఈ వ్రతం చేయటం ద్వారా తొలగిపోతాయి. papa vimochana ekadasi రోజు లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో పూజించటం ద్వారా భార్యాభర్తలు ఎలాంటి పరిస్థితుల్లోనూ విడిపోకుండా ఉంటారు. అందుకే స్త్రీలు పెద్ద సంఖ్యలో ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. లక్ష్మీనారాయణుల ఆశీస్సులను పొందుతూ ఉంటారు. కాబట్టి మీరు కూడా ఈ వ్రతాన్ని చేసి లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో మీ వివాహ జీవితంలో సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.